ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరినాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములో మద్గురుమూర్తిని షోడశోపచార పూజలతో పూజించుకుంటున్నాము. మరి అందులో భాగము మనము ఇదివరకు శ్లోకములో గురుమూర్తికి మహానైవేద్యమును సమర్పించుకున్నాము. మరి మహానైవేద్యమును సమర్ సమర్పించుకున్న తర్వాత గురుమూర్తికి మనము ఆహారము ఎప్పుడైతే పెడుతున్నామో వారికి ఆ మధ్య మధ్యలో పానీయం అనేటువంటిది నీళ్లను మనము ఉదకమును ఇవ్వాలి కాబట్టి అతనికి కుతిక పడే అటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం మద్గురునకు మనము కానీ అతిథులకు కానివ్వండి, తల్లిదండ్రులకు కానివ్వండి, మనం ఈ షోడశోపచార పూజలు చేస్తున్నప్పుడు ఆహారం అనేటువంటిది అందులో ఒక భావ భాగము నైవేద్యం అనేటువంటిది. ఆ నైవేద్యము ఇచ్చేటప్పుడు అతిథులకు కానివ్వండి, తల్లిదండ్రులకు కానివ్వండి, మనము నీళ్లు పట్టుకొని దగ్గరనే ఉండవాలి. ఎందుకంటే వాళ్ళు పెద్ద మనుషులు కాబట్టి వారికి మరి అన్నం తినేటువంటి సమయంలో ఆ కుతిక పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మనము దగ్గరనే ఉండి చూసుకొనవలెను. మరి ఆ విధంగానే ఇక్కడ మనము గురుమూర్తికి కూడా మరి అటువంటి స్వచ్ఛమైనటువంటి జలమును మనము మధ్య మధ్యలో ఇచ్చటానికి మనం ఈ శ్లోకము ద్వారా సమర్పించుకుంటున్నాము. ఏమంటున్నాడు అంటే, పానీయం శీతలం స్వచ్ఛం మధ్యే మధ్యే మయార్పితం సుగంధయుక్తం మధురం పిబత్వం పురుషోత్తమా. ఓ పురుషోత్తమ, మధ్య మధ్య మీరు ఈ యొక్క నైవేద్యాన్ని సమర్పించినాను కాబట్టి స్వామి, మధ్యలో మధ్యలో మీరు ఆరగింపేటప్పుడు ఈ యొక్క మధ్య మధ్యలో నీకు ఉదక పానీయమును ఇస్తున్నాను. అవి శుభ్రమైనటువంటి మంచి చల్లని వా సువాసన గల తీయని నీళ్లను సమర్పించుచున్నాను, త్రాగు స్వామి అని అర్పిస్తున్నాడు ఈ శ్లోకము ద్వారా. మన మనకు గీతార్థ ధరువులు ఏమని చెప్తున్నాడు ఇక్కడ అనంటే, కులము గోత్రవర్ణాశ్రమ కుటిలములను నేను నీవనే భేదంబు దీనిలోనే ఇమిడియున్నవి గనుక వీటినెగరగొట్టి జలములను తెచ్చినాడ చంచలములేని ఉదకముల పానము జేయుమో తండ్రి ముదముగల నీరమో వదల జాలని భ్రాంతి వచ్చి ఎచ్చినదెట్లు తుదకు లేకనే పాయ గద పరిపూర్ణములోన ఉదకముల పానము జేయుమో తండ్రి ముదముగల నీరమో అని అంటున్నాడు ఇక్కడ. అంటే కులము, గోత్రము, వర్ణములు, ఆశ్రమములు, ఈ యొక్క కుటిలములు, నేను నీవను భేదము, ఇవన్నీ కూడా దీని అందే అంటే ఎరకయందే ఉన్నవి. కాబట్టి స్వామి ఇవన్నీ ఇవన్నీచే ఇవన్నీచే సేధించినటువంటి ఎరక ఏ కాబట్టి మీ గురుబోధనే గొడ్డలిచే దీన్ని ఎగరగొట్టి, గురుబోధ కుర్రా గురుబోధ అనే గొడ్డలిచే పూని ఎరక మరు ఎరు మర్రి పులుల రెండిని మలిచి కొట్టరపోని అని మనకు భగవతకృష్ణ దేశికేంద్రుల వారు చెప్తాడు. కాబట్టి కుర్రా గురుబోధ అనే గొడ్డాలి చేబూని మర్రి పులుగుల రెంటిని మలిచి కొట్టరా పోని అని అక్కడ చెప్పినట్లు మరి ఇక్కడ కూడా అదే మాట చెప్తున్నాడు. ఏమనంటే మరి ఇవన్నీ ఈ ఎరక ఉంటేనే కదా స్వామి, ఈ ఎరకని ఎగరగొట్టి, అందుకొరకు ఏమంటున్నాడు మరి ఇక్కడ, నేను నీవను భేదంబు దీనిలో నేను మిడియున్నవి గనుక వీటినెగరగొట్టి, అలాంటి ఈ యొక్క వాద భేదము, కులగోత్ర వర్ణాశ్రమములు అనేటువంటివి, ఇవన్నీ కుటిలములు అనేటువంటివి, వాద భేదములని, నేను నీవనేటువంటి భేదములన్నీ కూడా ఈ ఎరకయందే ఉన్నవి. కాబట్టి ఈ ఎరకని ఎగరగొట్టినట్లయితే ఇవన్నీ కూడా లేనటువంటివే, ఇవన్నీ కూడా ఉండి లేనివే. కాబట్టి దీనికి మూలమైనటువంటిది ఎరకనే. కాబట్టి ఈ ఎరకని ఎగరగొట్టి ఎగరగొట్టినటువంటిది అలాంటి స్వచ్ఛమైనటువంటి జలమును మరి నీకు మూలమైనటువంటి దానిని ఎగరగొట్టినటువంటి ఆ మూలమైనటువంటి దానిని ఎగరగొట్టినటువంటి స్వచ్ఛమైనటువంటి శుద్ధోదకమైనటువంటి జలమును తెచ్చినాడా. కాబట్టి మధ్య మధ్యన ఆరగింపుము స్వామి అని అంటూ మళ్ళీ ఏమంటున్నాడు అంటే, వదలాజాలని భ్రాంతి వచ్చి ఏచినాదెట్లో, వదలాజాలని భ్రాంతి వచ్చి ఎచ్చినాదెట్లో, తుదకు లేకనే పాయ గదా పరిపూర్ణములోన ఉదకముల పానము జేయుము తండ్రి ముదము గల నీరము. కాబట్టి ఈ వచ్చి మధ్యలో వచ్చినటువంటిది మధ్యలోనే లేకపోయేటువంటిది ఇది ఒక భ్రాంతితో తోచుచున్నది స్వామి. ఈ భ్రాంతితో తోచినటువంటి వదలజాలినటువంటి ఈ భ్రాంతి మీ అనుగ్రహము చేతనే ఇది లేకపోవాలి స్వామి. ఇది కాబట్టి ఇది మధ్యలో వచ్చి ఎచ్చి ఎన్నో చిత్ర విచిత్రములు చేసి ఇది వెచ్చి వచ్చి ఎచ్చి చచ్చిపోతుంది కాబట్టి ఈ లోపలనే. అందుకొరకు మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కూడా ఈ వచ్చి ఎచ్చి సచ్చే లోపే అనేటువంటి దాన్ని కూడా మనకు ఒక అందార్థములో చెప్తాడు. ఏమనంటే, మేలుక సుసుప్తి లోపల ఏ లీల తనకు తాను ఏ తెల్చునో గుర్తాలీల భయలు లోపల వాలాయము తనకు దానే వచ్చునోయన వచ్చి ఎచ్చి సచ్చునోయన. ఈ లోపాలనే బట్ట బయలున్నదిరిగితే ఈ లోకమున నిలువ జల ఎరుగాకుంటే వచ్చునోయన వచ్చి ఎచ్చి సచ్చునోయన. ఈ లోపలనే బట్ట బయలున్నది ఎరుగకుంటే వచ్చునోయన్న వచ్చి ఎచ్చి సచ్చునోయన్న. ఈ లోపలనే అంటే ఇప్పుడే, అందుకొరకు ఇది సద్యోముక్తి, అప్పుడే వారాలు ఎప్పుడు అంటే అని అన్నట్లు ఇప్పుడే స్వామి. కాబట్టి మరి ఈ సమయం ఎందే ఇప్పుడే మీరు నాకు దర్శనమైనారు కాబట్టి మరి ఇప్పుడే ఇప్పుడే మీరు నాకు దర్శించినట్లయితే, ఆ పరిపూర్ణ పరభయలను దర్శించినట్లయితే మరి లేని ఎరుక లేనే లేదనేటువంటి ఒక స్థితి, ఉనికి లేనే లేదనేటువంటి ఒక ఆరుఢత స్థితి మీ వలన కలుగుతుంది. కాబట్టి మరి అప్పుడే ఇది లేకపోతుంది. లేకుంటే ఎరగకుంటే ఇది వచ్చి ఎచ్చి సచ్చి మళ్ళీ వస్తుంది, మళ్ళీ పోతుంది. జనన మరణములు అనేటువంటివి, రాకడ పోకడలు అనేటువంటివి, ఈ భవరోగము ఇది ఎన్నో జన్మల నుంచి నన్ను పీడిస్తున్నది స్వామి అని చెప్తున్నాడు. కాబట్టి మరి ఎట్లా ఆ పరిపూర్ణములో లేనే లేదు లేనే లేదు కదా, పరిపూర్ణములో లేక తోచినటువంటిదే. కాబట్టి ఆ మేల్క సుసుప్తి లోపట ఎట్లా వచ్చింది? సుసుప్తి అనేటువంటిది ఇక్కడ మన పరిపూర్ణ పరభావముగా మనం నిర్ధారణ చేసినప్పుడు ఆ యొక్క సుసుప్తి అందు మరి మేల్క నన్ను రమ్మని పిలిచినారా ఎవరన్నా? అంటే తనకు తానే వచ్చిందా, లేకుంటే రమ్మని ఎవరన్నా పిలిచినారా? అంటే ఎవరు పిలవలేదు, తనకు తానే వచ్చింది. మరి వచ్చి ఎచ్చి చచ్చి మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది. మరి దానిలో పట్టిన కళ కూడా వస్తుంది కదా. మరి ఆ కళ లెక్కనే ఆ కళ అశాశ్వతం అని చెప్తున్నావు కదా, మరి నువ్వే ఆ కళాబద్ధమని నీవు ఎప్పుడైతే నిర్ధారణ చేసుకుంటున్నావో మరి జాగ్రత్త అనేటువంటిది కూడా నువ్వు నిజం అనుకుంటున్నావు, నిత్యము చూస్తున్నావు కాబట్టి నా ఇల్లు, భార్య, పిల్లలు ఈ యొక్క అష్టపాశములతో బంధించి ఉన్నావు కదా. మరి ఈ యొక్క ఈశనత్రయములు, వాసనత్రయములు ఇవన్నీ వీటి కూడా అందు కూడా నీవు చిక్కి ఇదంతా చూసి గృహ ఇవన్నీ కూడా భార్య, పిల్లలు, ధనము, ధన కనక వస్తు వాహన భూషణములచే కనబడేటువంటి ఈ యొక్క జగదృశ్యమంతా కూడా దృశ్య పదార్థ దృశ్య ఈ యొక్క వస్తువులన్నీ కూడా మరి సత్యం అనుకుంటున్నావు కదా. మరి ఆ విధంగానే ఇది లేకనే వచ్చింది కదా. మరి ఆ కళ ఎలా అయితే నీకు కళ వస్తుందో ఆ కళ అబద్ధం అనుకుంటున్నావో, మరి నేను అనేటువంటిది జాగ్రత్తలో వచ్చేటువంటిది కూడా ఈ మేల్క కూడా ఆ కళ లాంటిదే అని అనుకోరాదా? అనుకో. కాబట్టి అనుకుంటే నీవు లేనే లేవు. కాబట్టి ఆ సుషుప్తి అందరూ ఎవరున్నారు, ఏమున్నది, ఏమీ లేదు. కాబట్టి నీవు లేకనే వస్తున్నావు. ఆ పరిపూర్ణ పరబయలే అందు లేకనే తోచి మరి ఇది వచ్చి ఎచ్చి సచ్చి లోపట్నే ఈ లోపలనే ఆ యొక్క పరిపూర్ణ గురు దర్శన భాగ్యము ద్వారా మీ దర్శనం వలననే నేను అనేటువంటిది లేకపోతుంది స్వామి. ఆ ఉన్న పరిపూర్ణం ఎప్పుడైతే మీరు దర్శన దర్శనం చేస్తున్నారో, మరి ఇప్పుడే ఆ మీరు దర్శనం నాకు చేసినట్లయితే ఆ దర్శనం యందు నే ఆ ఉనికి లేదనేటువంటి స్థితి నాకు ఆరుఢత స్థితి మీ వలనే కలుగుతుంది స్వామి అని ఇక్కడ మరి మనకు వీరాచారి గారు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి అలాంటి మరి లేకపోయిన తర్వాత ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటిది, ఆ పరిపూర్ణమైనటువంటిది, అమలమైనటువంటిది, బటమైనటువంటిది ఏదైతే ఉన్నదో అలాంటి స్వచ్ఛమైనటువంటి ఆ జలమున ఇప్పుడు ఆ జలము ఆ జలముతో సమానమైనటువంటిది ఆ సముద్రము నుండి చేప తేబడినటువంటి ఈ స్వచ్ఛమైనటువంటి జలమును నీకు ఉదక పానీయముగా అర్పిస్తున్నాను అని ఇక్కడ మనకు చెప్తున్నాడు వీరాచారి మహానుభావుడు. మరి మన గురువుగారు ఏమంటున్నాడు తేటగీతి లోపట అంటే, సంకులంబగు ఎరుక సంచలము బాపు, సంకులంబగు ఎరుక సంచలము బాపు, అచల బోధామృతంబను అమల జలము, మధ్యమధను పానీయమనుసు మీకు అర్పితము చేతున గైకొమ్మ అనాది పురుష అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ అన్ని సంకల్పాలు చేసేది అంతా కూడా ఈ ఏది అంటే ఈ ఎరుకనే. కాబట్టి ఇదే చలన రూపమైనటువంటిది, ఇది చలన రూపమైనటువంటిది. ఎన్నో సంకల్ప వికల్పములచే ఇది మరి ఎన్నో ఆటలాడుతుంది కదా స్వామి. మరి ఇది చలన రూపమైనటువంటిది, ఇది వాయువు వలె మరి చలిస్తుంది, మరి పారే జలము వలె చలిస్తుంది, ఏనుగు తొండము వలె చలించుతూనే ఉంటుంది. కాబట్టి స్వామి ఇది చలన స్వరూపమైనటువంటిది. మరి చలన స్వరూపమైనటువంటి దానికి మీ యొక్క పరిపూర్ణ బోధామృతము వలననే ఈ యొక్క అచల స్థితి దీనికి కలుగుతుంది. కాబట్టి చలన స్వరూపమైనటువంటిది ఏదైతే ఉందో ఎరక, ఈ మనస్సు అనేటువంటిది ఏదైతే ఉందో దానికి మరి ఈ యొక్క అచల స్థితి అనేటువంటిది మీ బోధామృతం వలన ఆరుఢత స్థితి కలిగినప్పుడు ఇది నిశ్చల స్థితిలో ఉంటుంది. కాబట్టి అలాంటి నిశ్చల స్థితి కో కోరేటువంటి ఏదైతే ఉందో ఆ నిశ్చల స్థితి స్వరూపమైనటువంటిది మీ బోధామృతమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ బోధామృతమైనటువంటిది అమల జలమును అమల జలమును నీకు ఇప్పుడు నేను ఉదక పానీయముగా మధ్య మధ్యన అర్పిస్తున్నాను స్వామి అని ఇక్కడ మనకు చెప్తున్నాడు మరి మనకు తేట గీతము ద్వారా మద్గురు వర్యుల వారు. కాబట్టి మరి అచల బోధామృతం బను అమల జలమో మధ్య మధ్యనో పానీయ మనుచు మీకు అర్పితము ఏతుగైకొమ్మ అనాది పురుష అని అంటున్నాడు ఇక్కడ మద్గురు వర్యులు. కాబట్టి మరి అలాంటి దానిని మనకు ఈ శ్లోకము ద్వారా, గీత దరు ద్వారా, తేటగీత ద్వారా మనకు తెలియజేసినారు పెద్దలు. కాబట్టి మరి అలాంటి దానిని మనకు ఇప్పుడు మరి ఆ మధ్య మధ్య ఉదకపానీయమును సమర్పిస్తూ శ్రీ శారదా మాతృ శ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజాఖ్య రాజయోగి స్వగురు నిజగురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీ మద్గురు మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి అని సమర్పించుకుంటూ ఈ శ్లోక భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై.